హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 జులై 6 నుండి ఆషాఢ మాసం ప్రారంభం కాబోతుంది. అయితే ఈ ఆషాఢ మాసంలో వచ్చేలోపు లేదా ఆషాఢ మాసంలో ఒక్కసారి ఈ వీడియో చూస్తే చాలు, గోరింటాకు కథను వింటే చాలు, మీకున్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒక గంటలో మీ దరిద్రం పోతుంది, మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది, మీరు అపర కోటీశ్వరులుగా మారిపోతారు, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఆషాఢ మాసం ప్రవేశిస్తుంది. ఆ ఆషాఢ మాసంలో కొన్ని ఆచారాలు తీసుకువస్తుంది. అవన్నీ కొంతమంది కొట్టిపారేస్తూ ఉంటారు, కొంతమంది కొట్టిపారేయకపోవచ్చు. ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులను మరికొందరు తీసుకువస్తారు. పెద్దలు చెప్పేది ప్రతి ఆచారం వెనుక ఒక కారణం కనిపిస్తుంది. శుభకార్యాలకు పనికిరాదు అని భావించబడుతున్న ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను, ఎన్నో మహిమలను సొంతం చేసుకున్న పుణ్యఫలాలను ప్రసాదించే మాసం ఆషాఢ మాసంలో చెప్పబడుతుంది. పూర్ణాషాఢ నక్షత్రం సమీపంలో సంచరిస్తూ ఉంటాడు కనుక ఈ మాసంలోనికి ఆషాఢ మాసంలో అనే పేరు ఏర్పడుతుంది. ఆషాఢ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఇది దీనితో ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనము ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనము సంక్రాంతి వరకు ఉంటుంది. ఆషాఢ మాసంలో చారుత్మకస్య దీక్ష మొదలవుతుంది. వివాహమైన తర్వాత వచ్చే తొలి ఆషాఢ మాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కోడళ్ళు అత్తగారు ఒకే చోట కలిసి ఉండరాదు అనే విషయం కూడా ఉంది. అంటే పెళ్ళైన తొలి ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు ఒకే గడప దాటకూడదు అనేది దీనికి అర్థం. మీ సామాజికంగా చారిత్రకంగా పరిశీలిస్తే కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఈ నియమాల్లో ఇమిడి ఉన్నాయి, అది తెలుస్తుంది. భార్యాభర్తలు కలిసి ఉంటే గర్భం దాల్చి బిడ్డ పుట్టే సమయంలో చిత్ర వైశాఖ మాసం అవుతుంది. అది ఎండాకాలం ప్రారంభమయ్యే మాసం. ఎండాకాలపు బాలింతలు పత్తిపాలు తట్టుకోలేక పూర్వీకులు ఈ నియమాన్ని పెట్టారు. ఇక ఆషాఢ మాసం అనగా మగువలకు ముందుగా గుర్తు వచ్చేది గోరింటాకు. గోరింటాకు అంటే మహిళలకు చాలా ఇష్టం. ప్రత్యేకించి చెప్పవలసిన పని ఏమీ లేదు. మహిళలకు గోరింటాకు మధ్య అనుభవ సంబంధం ఉంది. ఆషాఢ మాసంలో ఆడవారి చేతిలో గోరింటాకు మెరిసిపోవాల్సిందే. ఆషాఢ మాసంలో గ్రీష్మ ఋతువు పూర్తి కావడంతో పాటు వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. గ్రీష్మ ఋతువులో మన శరీరంలో వేడితో కూడుకొని ఉంటుంది. ఆషాఢ మాసం బయట వాతావరణం చల్లబడుతుంది. గోరింటాకు పూచి కొమ్మ లేకుండా అని పాటలు పాడుతూ గోరింటాకును పెట్టుకుంటూ ఉంటారు. ఎర్రగా అందంగా ముద్దలాగా ముద్దొచ్చే తమ చేతులను చూసి మురిసిపోతూ ఉంటారు. పెళ్లి కాని ఆడపిల్లలైతే గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి భర్త వస్తాడని కలలు కంటూ ఉంటారు. పెళ్ళైన ఆడవారైతే అబ్బాయి ఈ నా గోరింటాకు ఎంత బాగా పండిందో, మా ఆయన ఎంత మంచివాడు అని అంటూ సంబరపడిపోతూ ఉంటారు.
మిగతా రోజుల్లో సంగతి ఎలా ఉన్నా సరే ఈ ఆషాఢ మాసంలో మాత్రం ప్రతి ఆడపిల్ల తమ చేతులకు కాళ్లకు అందంగా గోరింటాకును పెట్టుకుంటూ ఉంటారు, మురిసిపోతూ ఉంటారు. ఇది కేవలం అందం కనిపించదు మాత్రమే, మురిసిపోతే పొరపాటే. ఎందుకంటే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. చేతి నిండా గోరింటాకు పెట్టుకునే మహిళకు కష్టాలు ఉండవని puranalu చెప్తూ ఉన్నాయి. గోరింటాకు అంటే మహిళలకు ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. చిన్న చిన్న ఫంక్షన్లకైనా పెద్ద వేడుకలైనా సరే గోరింటాకు లేకుండా జరగదు. ప్రస్తుతం గోరింటాకు నూరి పెట్టుకోకపోయినా మెహందీలపైన మహిళలు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. పెళ్ళిళ్ళకు ముందు మెహందీ ఫంక్షన్గా గ్రాండ్గా నిర్వర్తిస్తూ ఉన్నారు. గోరింటాకు అసలు పేరు గౌరింతాకు, గౌరి ఇంట ఆకు. గౌరీ దేవి బాల్యంలో చెరువుతో నవలతో ఆడుకుంటూ ఉన్న సమయంలో ధ్వజల అయింది. ఆ రక్తపు చుక్క అనేది తాకగానే ఆ మొక్క పుట్టింది. ఈ విత్తనపు చల్లు పర్వత రాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వచ్చారు. అంతలోనే ఆ చెట్టు పెద్దదయింది. నేను సాక్షాత్తు పార్వతి హృది ఆశంలో జన్మించాను, నా వల్ల లోకానికి ఏ ఉపయోగం కలుగుతుంది అని అడిగింది. అప్పుడు పార్వతి చిన్నతనపు చాపలాటతో ఆ చెట్టు ఆకు కోసింది. అప్పుడు ఆమె వేళ్ళు ఎర్రబడిపోయాయి. అయ్యో నా బిడ్డ వేళ్ళు కందిపోయాయి అనుకునే లోపు పార్వతి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అందంగా అలంకారంగా అనిపిస్తుంది అన్నది. అప్పుడు పార్వతి రాజుపై ఇక స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధి అవుతుంది. సర్వజల సమయంలో ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. అతి వేడి తొలగించి స్త్రీల ఆరోగ్యమునకు కాపాడుతుంది. తన రంగు వలన చేతుల కాళ్ళు అందాన్ని ఇచ్చి అలంకరణగా వస్తూ వాడబడుతుంది అని ఆశీర్వదించి అదే చెట్టును జన్మకు స్వార్థికన అని పలుకగా గౌరీతో సహా అందరూ కూడా ఆ చెట్టు ఆకులను పసరును చేతుకు కాళ్లకు అందంగా తీర్చిదిద్దుకున్నారు. అదే సమయంలో కుంకుమ ఒక సందేహం వచ్చింది. నుదిటిన కూడా ఈ ఆకుతో బొట్టు రుద్దుకుంటే తగ్గిపోతుంది అని గౌరీదేవితో బాధపడి చెప్పగా అప్పుడు గౌరీదేవి ఈ ఆకు నుదిటిన పండదు అని చెప్పింది. కావాలంటే పెట్టుకొని చూడు, గోరింటాకు నుదిటిన పండదు. ఇది ఒక శాస్త్ర ప్రకారం చూస్తే ఇది ఈ ఆకు గర్భాశయ దోషాలను తీసివేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం సరఫరా చేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిల్లో అతి ఉష్ణోగ్రత లాగేసే ప్రశాంతత పరుస్తుంది ఈ గోరింటాకు. ప్రస్తుతం లానే గోరింటాకు ముద్దుగా నూరి బాలింతల చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయి. ఇక భర్తకు గోరింటాకు గల అనుభవ సంబంధం గురించి చెప్పాలంటే స్త్రీలలో పన్నీరు తగ్గించి ఉండడం వలన దేహం కూడా చక్కగా సున్నితంగా అందుకే అందంగా ఉంటుంది. అలా లేకపోతే ఉన్న అరచేతులకు పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తూనే ఉంటుంది. ఆ పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందముగా ఉన్న మహిళకి చక్కటి భర్త వస్తాడు. ఆరోగ్యమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా. ఇవన్నీ కూడా అందుకే మన పెద్దలు ఎంతో దూరదృష్టితో ఆలోచించి చెప్పారు. గోరింటాకును మనం అందరం శాస్త్రీయంగా ఆలోచించి ఆదరిస్తే అన్ని విధానాల ఆరోగ్యం ఇస్తుంది. సంవత్సరానికి ఒక్క మారు పుట్టింటికి పోయిందండోయ్ అంటే పార్వతీదేవి ఆషాఢ మాసంలో అక్కడున్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోవాలని కోరిందట. నిజానికి ఈ గోరింటాకు సంవత్సరం పొడుగునా మనకు దొరుకుతుంది. కానీ వేరే అప్పుడు పెట్టుకున్న దానికన్నా ఈ ఆషాఢ మాసంలో పెట్టుకునే దానికి ఎంతో తేడా ఉంటుంది. కొత్తగా పెళ్లి కూతురు ఈ ఆషాఢ మాసంలో అత్తవారి ఇల్లులో ఉండకుండా పుట్టింటికి వెళ్తుంది. ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు అరచేతులకు గోరింటాకు పెట్టుకొని ఎర్రగా పండిన చేతులను చూసుకుంటే భర్తను గుర్తు చేసుకొని మురిసిపోతుంది. చేతుల్లో గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి భర్త లభిస్తాడు, అంత ఎక్కువగా ప్రేమిస్తాడు అన్న నానుడి ఉందే ఉంది. ఇక శాస్త్రీయంగా మరొక విషయం ఏమిటి అంటే ఆషాఢ మాసంలో వర్షాకాలం. ఈ వర్షాకాలం తడుస్తూ ఉండటం వలన కాళ్ళు పలుగుతాయి, చర్మ వ్యాధులు వస్తాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి కూడా గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. గోరింటాకు వల్ల ఇన్ఫెక్షన్ కూడా రాకుండా ఉంటుంది. శరీరంలో అతి ఉష్ణం రాకుండా కాపాడుతుంది. అంతేకాదు, ఇంతటి అద్భుతమైన ఆరోగ్యకరమైన మన గోరింటాకును ఈ రోజుల్లో హేళన పెడుతూ ఉన్నారు. కానీ అలా కాకుండా మన పెద్దలు చేసినట్లుగా చెట్టుకు దొరుకుతున్న ఆకులను తీసుకొని వాళ్ళు చెప్పినట్లు నూరుకొని పెట్టుకుంటే ఆ ఔషధ గుణాలు మనకు నూటికి నూరు పాలు లభిస్తాయి. ఇది మన గోరింటాకు కథ. గోరింటాకు గురించి మరొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. గోరింటాకు సీతమ్మ తల్లి వల్లే ఇంత గొప్పతనం లభించిందని puranalu చెబుతున్నాయి. రావణాసురుడు సీతను హంసరించి రాముడు సీతను రక్షించడానికి తన వెంట తీసుకువెళ్ళినందుకు వచ్చినప్పుడు ఆమె ముఖంలో సంతోషం వెల్లుమెరిసింది. అప్పుడు సీతాదేవి రాముడి భర్త అశోకవనంలో తాను ఉన్నంతకాలం ప్రతిరోజు తన కష్టాలను గోరింటాకు చెట్టుతో చెప్పుకున్నారని తెలిపింది. ఈ గోరింటాకు చెట్టును తాము ఏదైనా చెయ్యాలని కోరింది. ఇందులో భాగంగానే సీతమ్మ గోరింటాకు చెట్టును వరం కోరుకోమన్నది. అయితే గోరింటాకు చెట్టు మాత్రం తనకు ఎలాంటి వరాలు వద్దని చెప్పింది. ప్రస్తుతం మనం ఎలా సంతోషంగా కళకళలాడుతూ ఉన్నదో సీతమ్మ లాగానే ఈ లోకంలో మహిళలందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆశీర్వదించింది. అందుకే గోరింటాకు నిజాయితీకి సీతాదేవి మెచ్చుకొని గోరింట చెట్టును ఒక వరం ఇచ్చింది. గోరింటాకు చెట్టును ఎవరు ప్రార్థిస్తారు. వారి చేతులకు గోరింటాకు పెట్టుకుంటారు. వారికి సకల సంపదలు సుఖ సంతోషాలు చేకూరుతాయని, వారి జీవితం సంతోషంగా ఉంటుందని చెప్పింది. అందుకే ఇప్పటి వరకు ఉత్తరాది వివాహానికి ముందు మెహందీ ఫంక్షన్లు అటిహాసంగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే దీనికి కారణం శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు వధూవరులకు వివాహంలోనే పాల్గొనే బంధువులైనటువంటి మహిళలకు లభిస్తుందని విశ్వాసం. అందుకే శుక్రవారం పూట గోరింటాకును శ్రీ మహాలక్ష్మీ దేవిని ధ్యానించి చేతులకు పండితే పెట్టుకుంటారు. మహిళలు ఎలాంటి కష్టాలు ఉండవని, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు అన్నారు. ఆషాఢ మాసంలో ఆడవారు ఏం చేసినా చేయకపోయినా గోరింటాకును తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆషాఢ మాసంలో వర్షాలు పడటం వాళ్ళు ఉంటాయి. తరచూ వర్షపు నీటిలో కాళ్ళు చేతులు వానకు తడక తప్పదు. ఇక పొలం పనులకు చేసుకునేవారు వేరు దాటాల్సిందే. కాళ్ళు చేతులు తడపకుండా ఒక్కరోజు కూడా వేరును దాటలేరు. అలాంటి సమయంలో చర్మ వ్యాధులు రావటం, గోర్లు దెబ్బతినటం సహజంగా. కానీ గోరింటాకు పెట్టుకుంటే ఈ ఉపద్రవం ఉండదు. అంతేకాదు, ఆషాఢ మాసంలోనే నాటికి గోరింటాకు చెట్టు లేదా ఆకులతో కలకలలాడుతూ ఉంటుంది. ఆ సమయంలో గోరింటాకు కొయ్యడం వల్ల చెట్టుకు ఏమాత్రం హాని కలగదు. పైగా ఆకులతో చేతులు ఎర్రగా పండుతాయి. అంతేకాదు, ఆషాఢం నాటికి వాతావరణం ఒక్కసారికి చల్లబడిపోతుంది. వాతావరణంలో అకస్మాత్తుగా వచ్చే ఈ మార్పు వలన శరీరంలో ఫల సంబంధమైన దోషాలు ఏర్పడతాయి. గోరింటాకు పెట్టుకుంటే మాత్రం ఒంట్లో వేడి తగ్గి బయటకు వాతావరణానికి అనుకూలంగా మన శరీరం చల్లబడుతుంది. దోషాల బారి నుండి బయటపడకుండా గోరింటాకు చేస్తుంది. వీటికి గోరింటాకుకు పెట్టడం వలన కంటికి అందంగా కనిపించడమే కాదు, గోర్లకు తెలుసు బారిన పడకుండా ఉంటుంది. అటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. కేవలం ఆషాఢ మాసంలోనే కాదు, అట్ల తద్దినాడు శుభకార్యాల సందర్భంలోనూ గోరింటాకును పెట్టుకోవడానికి పెద్దలు సూచిస్తూ ఉన్నారు. అలా ఏడాదికి కొన్నిసార్లు అయినా సరే గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. కాబట్టి ఆషాఢ మాసం వచ్చేలోపు ఈ వీడియో చూస్తే చాలు, ఇక మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక గంటలో మీ దరిద్రం పోతుంది. మీ ఇంట్లో కనుక వర్షం కురుస్తుంది. మీరు అపర కోటేశ్వరులుగా మారిపోతారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ సమయాల్లో ఈ వస్తువులను పక్కింటికి వారి లేదా ఎదురింటి వారికి ఎవరికి అయినా సరే ఇవ్వకూడదు. ఇలా చేస్తే వాళ్ళ దరిద్రం మిమ్మల్ని పట్టుకుంటుంది. మరి ఆషాఢ మాసంలో పొరపాటున కూడా ఎవరికి ఇవ్వకూడని వస్తువులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
దానం అంటే ఏదైనా ఇతరులకు అడిగినా అడగకపోయినా వారికి అవసరాల కోసం ఇవ్వటం దానం. చేసే వ్యక్తి దాత అంటారు. దానం ఇవ్వమని అర్థించే వ్యక్తిని యాచకులు అంటారు. దానం ఇచ్చేది ధనం వస్తువు రూపంలో కానీ సేవ రూపంలో కానీ ఉంటుంది. దానం చేసే ప్రతిఫలం ఆశించకూడదు. అప్పుడే మనం దానం చేసే దానికి సార్థకత ఉంటుంది. ఏదైనా పంచుతూ పోతే చివరికి మిగిలేది ఏమీ ఉండదు అంటారు చాలామంది. నిజానికి దానం చేసే వాళ్ళు ధనవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. ధనానికి ధాన్యానికి సంబంధం ఉంది. మనకు ఉన్న దాంట్లో ఎంతో కొంత ధనంగా ఇస్తే అది మనల్ని మరింత ధనవంతులుగా చేస్తుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఇంతకు కొన్ని కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని వస్తువులను దానం చేస్తే మనం ధనవంతులవుతారని చెబుతూ ఉన్నారు. ధనం ధర్మం అనే మాటలు మీరు వినే ఉంటారు. ఎవరికైనా పేదవారికి మీ శక్తి కొద్దీ చేసే ధనం సహాయం కానీ ధర్మం అంటారు. ఇలా ధర్మం చేయటం వలన ఖచ్చితంగా పుణ్యఫలం లభిస్తుంది. మీకు తోచినంతైనా ధర్మం చేయవచ్చు. కానీ దానం చేయడానికి కొన్ని షరతులు ఉన్నాయి. ఏది పడితే అది దానం చేయడానికి వీలు లేదు. హిందూ సనాతన ధర్మంలో దానికి ఒక విశిష్టత స్థానం ఉంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో అవసరం ఏర్పడే ఉంటుంది. మనం ఇంట్లో అన్నీ కలిగి ఉన్నప్పటికీ సరే సమయానికి ఇంట్లో లేకపోతే పక్కింటి వారిని వెళ్ళి తీసుకురావటం లేదా ఇతరులను మన దగ్గరకు వచ్చి అడగటం వంటివి చేస్తూ ఉంటారు. మంచిదే. కానీ సాయంత్రం సమయంలో మాత్రం పొరపాటున కూడా కొన్ని వస్తువులను దానం చేయకూడదని పండితులు అంటున్నారు. గత జన్మలో కర్మఫలం ఈ జన్మలో ఉంటుందని అంటూ ఉన్నారు. ప్రస్తుతం జన్మలో మనం చేసిన దానమే వచ్చే జన్మలో ఉన్నతికి ఉపయోగపడుతుందని పండితులు వ్యాఖ్యాదానం చేయడం వలన సకల పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయని puranalu సైతం చెబుతూ ఉన్నాయి. మీరు పనికిరానిది ఇవ్వటం ధనము కాదు. అవతల వ్యక్తికి పనికి వచ్చే వస్తువును దానం చెయ్యాలి. అదే నిజమైన దానం. దీనికి ఫలితం ఉంటుంది. ధనము అందుకే వారు దీవించి దీవెనలు మీ కుటుంబానికి మేలు చేస్తాయి. ధనము చేసే పుణ్యం వస్తుంది అంటారు. కానీ సంధ్యా సమయంలో ముఖ్యంగా ఆషాఢ మాసంలో పొరపాటున కూడా
ఈ వస్తువులను.
దానంగా ఇవ్వకూడదు. మరి తెలుసుకున్నారు కదా, సాయంత్రం సమయంలో ఎవరికైనా సరే ఇవ్వకూడదు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.